కళ్యాణదుర్గం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీలో అయ్యవార్లు, చదువు చెప్పే అయ్యవార్లు పార్టీల్లో పాల్గొంటున్నారు. మనం ఇక్కడ చూస్తున్నాం ఈ బాణం గుర్తులో ఇక్కడ ఒక అయ్యవారు ఉన్నారు. వీళ్ళ పేర్లు కూడా చెప్తా నేను. ఆ తర్వాత ఈయనతో పాటు ఇంకా ఎవరెవరు పాల్గొన్నారు, వాళ్ళ పేర్లు ఏంటి అనేది కూడా చూస్తున్నాం. ఇదా ఇక్కడ అయ్యవారు ఉన్నారు. ప్రతి సమావేశంలోనూ అయ్యవార్లు ఇదా ఇక్కడ చూస్తున్నాం కదా, గవర్నమెంట్ టీచర్లు వీళ్ళు. అది పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనడమే కాకుండా ఇక్కడ ఆయన మూతికి చెయ్యి అడ్డం పెట్టుకున్నాడు. ఇక్కడ ఈయన కూడా మాస్టరే, కళ్యాణదుర్గం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీలో. ఇంకా తర్వాత వీడియో చూద్దాం. ఇవి ఫోటోలు మాత్రమే, వీడియోలో చూస్తే అది తెలుగుదేశం పార్టీ.
దానికి ముందు నేను ఉంటాను, మా ఆయన ఉంటాడు, కాంగ్రెస్ తప్పని ఉంటాడు.
ఇక్కడ చూస్తున్నాం ఇంకో అయ్యవారు వంకొని ఉన్నాడు.
మేము ముందుంటామని గ్యారంటీ ఇస్తున్నాము, భరోసా ఇస్తున్నాము. ఇంకోటి పాతది అయిపోయింది, ఉమా అయిపోయింది, హనుమంతరాయ చౌదరి అయిపోయింది. పైంది తోడుకుంటే తోడుకునే కొద్దీ తోడుకుంటాము, అది అయిపోయింది, దాని చాప్టర్ అయిపోయింది.
మనకి సైకిల్ అంతే, మనకి సైకిల్ అంతే.
మనమందరూ పనిచేసేది చంద్రబాబు నాయుడు కోసమే. చంద్రబాబు నాయుడు విజయం కావాలంటే మనం ఈరోజు కలిసికట్టుగా పనిచేయాలా. లేదు పాత తోడుకుంటే తోడుకునే కొద్దీ తోడుకుంటే ఉంటే ఉంటుంది ఊరిలో.
ఇక్కడ టీచర్ వంకొని ఫోటోలు ఎక్కడ తీస్తారా అని. మనకు సైకిల్ గుర్తు కావాలి, చంద్రబాబు నాయుడు గెలిపించుకోవాలి.
దయచేసి అందరూ దృష్టిలో ఏం పెట్టుకోవాలంటే మనం తోడుకుంటాము.
గతంలో ఉమా ఉన్నారు, హనుమంతరాయ చౌదరి ఉన్నారు, వీళ్ళు ఎవరితో మనకు పని లేదు, మనకు మాత్రం సైకిల్ గుర్తుకే ఓటేయాలా, సైకిల్ గుర్తుని గెలిపించుకోవాలని చెప్తున్నారు. ఇక్కడ వీళ్ళ పేర్లు కూడా చెప్తా. ఒక టీచర్ వచ్చేసి కళ్యాణదుర్గ నియోజకవర్గంలో ఈయన రాళ్లపల్లి హెడ్ మాస్టర్, ఈయన పేరు గురుమూర్తి. ఇంకొక ఆయన వచ్చేసి కోకా రమేష్, అచ్చంపల్లి వర్కింగ్ ఇన్ అమరాపురం మండలం, అచ్చంపల్లి అమరాపురం మండలంలో చేస్తున్నారు కోకా రమేష్ గారు.
మనకి సైకిల్ అంతే.
ఈయన నేటివ్ ప్లేస్ వచ్చి కంబదూరు మండలం. ఈ ఇద్దరు కూడా యథేచ్ఛగా తెలుగుదేశం పార్టీ సమావేశాల్లో పాల్గొనడమే కాకుండా అక్కడ సమావేశంలో కండువాలు వేసుకోకుండా కూర్చొని వంకొని కొంతమంది చెయ్యి అడ్డం పెట్టుకొని కూడా పాల్గొన్నారు. మరి వీళ్ళ మీద ఈసీ ఎటువంటి యాక్షన్ తీసుకుంటుందో చూద్దాం. మరి కలెక్టర్ గారి దృష్టికి కూడా ఇవి తీసుకుపోయే ప్రయత్నం చేద్దాం.